ఎట్లా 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 ఏం చేద్దాం అనుకుంటాను మీరు? అసలు నాకు అర్థమైతలేదు ఏం జరుగుతున్నది నా తెలంగాణలో. నేను అడుగుతున్నా కదా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ, ఈరోజు ప్రశ్నేహస్త్రంగా మారిన మాలాంటి జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు అంటే ఎంత నీచులైతే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. నిజంగా ఈ ప్రాంతం కోసమో లేకపోతే ఇంకొకటి కోసమో ఇంకో దానికోసమో కాదు కదా. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ అడుగుతా ఉన్నా, అంటే ప్రశ్నిస్తే చంపేస్తారా? ఇంట్లో కన్న తండ్రికి కొడుకులు బిడ్డలు ఎదురు తిరుగుతారు అప్పుడప్పుడు, గిది కాదే గిది కాదే నాయన అంటే సపడే కూకోరా బిడ్డ అంటాడు. ఇప్పుడు వాడు కన్నడ పెంచిండా, ఎవడు వాడు చేసుకోవడానికి? ఇదే మాట డైరెక్ట్ తెలంగాణ సమాజం నుంచి వస్తున్నది. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల నుంచి కూడా దీనికి సమాధానం ఎక్కడా అని అడుగుతున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, రేపు జరగబోయే దానికి ఎవరు నాంది? నేను డైరెక్ట్గానే అడుగుతున్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు మీకు ఎంత ఘోరమైంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలను మనం పూర్తి స్థాయిలో కూడా మనం గనక బట్టబయలు చేయలేకపోతే, వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పలేకపోతే మనం రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా దెబ్బతింటాం. ఆ తర్వాత మనల్ని కాపాడే నాదుడే ఉండడు, గుర్తుపెట్టుకోరు. నేను ఏం రంజిత్ అట్లా మాట్లాడుతున్నావు అంటే బరాబరి చెప్తున్నా, చావును నువ్వే కోరి తెచ్చుకుంటా అంటే నేనేం చేస్తా? నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత హక్కుల కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం మనం పనిచేస్తున్నాం. పనిచేస్తున్న మమ్మల్ని కూడా మీరు చంపేస్తా అంటే ఇంతకంటే దుర్మార్గం ఏంటంటే, ఇగో ఇది నా నెంబర్ అండి, 9908572666. నాకు ఆర్థిక సహాయాన్ని అందించండి. దాదాపుగా తెలంగాణలో ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగులు, 68 లక్షల మంది రైతులు, ఇంకా పోతే ఇక మొత్తం లెక్కైతే 3 కోట్ల మంది వస్తారు. తలా రూపాయి వేసినా 3 కోట్ల రూపాయలు ఏంది మొత్తం ఉన్నంతకాలం శాశ్వతంగా నడపడానికి నాకు శక్తి ఉంటుంది. ఇప్పుడు నా మీద కుట్రలు, మానసిక వేధింపులు, ఆర్థిక కష్టాలు, దాంతోపాటు రకరకాలుగా చేస్తున్నారు. చేసుకోండి. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, ఆంధ్రాకు బానిస చంద్రబాబు సుట్టము, ఇట్లనే వస్తుంది రేపు పొద్దుగాల పాటలు. చంద్రబాబు సుట్టం అంటే చంద్రబాబుకు సంబంధించి బానిస గిట్లనే అవుతుంది. మీరు ఆలోచించాలి, నేను చెప్తున్నా కదా. ఆ తర్వాత మళ్ళీ మనమే వాడుకుంటాం ఈ పాటలన్నీ చూడుర్రి. నేను చెప్తున్నా కదా, we want justice, ఎవడేందిర పాలించేది, మన పాలన మనమే చేద్దామంటారు. గిదే వస్తాయి స్లోగన్స్ కూడా వస్తాయి. మీరు జై తెలంగాణ అంటాం, మళ్ళీ జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అనుకుంటూ మనం నినాదాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది ఈ తెలంగాణ. పరాయి ప్రాంతం వాడు మన ప్రాంతాన్ని పరిలిస్తే తరిమి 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 తన్ని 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 పంపించినాం. మన ప్రాంతం వాడు మనల్నే మోసం చేస్తా అంటే ఈ ప్రాంతంలో పాతి పెడతారు. ఆయన అన్నాడు కదా 20 మీటర్లు 200 మీటర్లు. ఇక ఆ ప్రభుత్వాన్ని ఎన్ని వందల మీటర్లు దొక్కుతారో ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు అవకాశం ఇచ్చిలా, అవకాశాన్ని కాదని ఇష్టం ఉన్నాడు సారిగా మేము ఏదైనా చేస్తామంటే చెల్లది. బ్రదర్, నేను మంచిగా చెప్తున్నా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులకు. ఎస్, ప్రభుత్వంలో కొన్ని తప్పులు జరుగుతాయి, మేము కాదంటలే. మొత్తం తప్పులు చేస్తే రైతన్నకు నీళ్ళు. నువ్వు బస్సు ఫ్రీ పెట్టినావు కదా, ఒక కలర్ బస్సులను ఒక రకమైన డిజైన్ చేయి, బస్సులకు ఒక కలరే, ఇది మహిళలకు ఉచితం అని చెప్పు. అన్నిట్లో ఫ్రీ చేస్తే నీ ఇంట్లోకి వెళ్ళి కట్టవు, నా ఇంట్లోకి వెళ్ళి నేను కట్టాలి ట్యాక్స్. మళ్ళీ రేపు పొద్దుగాల నీకేం పోతుంది? వందల కోట్లను దర్జాగా కాలు మీద కాలేసుకొని నీ మునిమనంలో సరిపోయే ఆస్తులు ఉన్నాయి. మాకు రెక్కాడితే ఈ రెక్కాడితే కానీ డొక్క ఆడదు మాది. మాది పేద మధ్యతరగతి కుటుంబాలు. చెయ్యి, రైతులకు నీళ్ళు, చెరువులన్నీ నింపు. ఎవరి మీదనో ఎవరి మీదనో కోపాలతోని మా బతుకులు ఎందుకు ఆగం చేస్తావురా నాయన? నువ్వు నీకు ఓటేసినావు, నిన్ను అడుగుతాం మేము. రిక్వెస్ట్, మా ప్రపోజల్ ఇవన్నీ లేవు ఈడ నడవై తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీకోసం నేనుంటా. ఎక్కడున్నా ఏం చేసినా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే పనిచేస్తా, తెలంగాణ ప్రాంతం కోసమే పూర్తి స్థాయిలో కూడా పనిచేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దయచేసి.